కాబట్టి ఆయన చేసినటువంటి మహోపకారం. అట్లాగే కాంచ్యాం శ్రీచక్ర రాజాఖ్య యంత్రస్థాపన దీక్షితాయ నమః. కాంచీపురమునందు శ్రీచక్రము అనబడేటటువంటి యంత్ర రాజమును ప్రతిష్ఠించినటువంటి దీక్షాదక్షులాయన. ఎందుకు ఆ మాట చెప్పాలి అంటే, కాంచీపురానికి అనేక రకాలుగా గొప్పతనం ఉంది. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక, ఈ ఏడు మోక్షపురాలు. అందులో దక్షిణాన ఉన్నటువంటిది, భారతదేశానికి దక్షిణాన ఉన్నటువంటి ఏకైక మోక్షపురి కాంచీపురం. అటువంటి కంచిలో మళ్ళీ అసలు ఆ క్షేత్ర వైభవం ఏమిటి అన్న దాని గురించి అనేక విశేషాలు చెప్తారు. అందులో ప్రధానమైనటువంటి విషయాన్ని నేను కామాక్షి పురాణము అని ఉంది, కామాక్షి విలాసము అని. ఆ కామాక్షి విలాసంలో అసలు కాంచీపురం, కామాక్షి అక్కడ ఏముంటాయి, ఏమి చూడాలి, ఏం చదవాలి అన్నీ చెప్తారు. అందులోంచి నేను కాంచీపుర వైభవం గురించి కొద్దిగా పరిచయం చేస్తాను. అందులో అంటారు, భూమౌ తత్రైవ లక్ష్యంతే నాణ్యక్షేత్రే కదాచన సురద్రుమాశ్చ తరవో గంగాతీర్థం పయోఖిలం సురాస్తే మానవాః సర్వే పాషాణాశ్చ హరీశ్వరౌ రజ పావనకృతత్వ వాతః పాపహరాంకుశః. ఆ కాంచీపురానికి ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, అది దేవతలకి, సృష్టికర్త అయిన బ్రహ్మకి, స్థితికర్త అయిన విష్ణువుకి, ప్రళయకర్త అయిన పరమేశ్వరుడికి, ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు, ఋషులకు, మనుష్యులకు, ఇంతమందికి కూడా వెళ్ళి తీరాలి, మనం అక్కడ ఉండాలని కోరిక, ఒక్కసారైనా మనం దర్శనం చెయ్యాలని లక్ష్యమైనటువంటి క్షేత్రం, విశేషించి మోక్షపురి. ఆ గడ్డ తొక్కడం, అక్కడికి వెళ్ళడం అంత గొప్ప విశేషాలు. భూమౌ తత్రైవ లక్ష్యంతే నాణ్యక్షేత్రే కదాచన. అందుకని అంత గొప్ప క్షేత్రం ఇంకొకటి కనపడదు మనకేది కూడా. సురద్రుమాశ్చ తరవో, కాంచీపురంలో చెట్లు ఏ ఉన్నాయో అవి నిజానికి చెట్లుగా కనపడుతున్నటువంటి కల్పవృక్షములు. స్వర్గలోకంలో ఉన్న కల్పవృక్షాలు కాంచీపురంలో కొంతకాలం గడపాలి అని కోరిక పుట్టి చెట్లుగా కంచిలో పుడతాయిట.
గంగాతీర్థం పయోఖిలం, గంగ నేను కంచిలో ఉండలేకపోయానన్న బాధ తీర్చుకోవడానికి గంగలో ఉన్న కంచిలో ఉన్న నీళ్ళన్నీ గంగమ్మట. గంగమ్మే కంచి వచ్చి నీ నీటిగా ఉంటుంది. సురాస్తే మానవాస్ సర్వే, దేవతలు దేవతలుగా తిరిగితే కోరికలు తీర్చమని పట్టుకుంటారని మనుష్యులుగా తిరుగుతుంటారట కాంచీపురంలో. అట్లాగే పాషాణాశ్చ హరీశ్వరవు, అక్కడ ఉన్న రాళ్ల రూపంలో ఉండి సాలగ్రామాలుగా విష్ణువు శివుడు ఉంటారట. రజః పావనకృత్తత్వ, కాంచీపురంలో ఉన్న మట్టి పాపములను తీసేసి పావనం చేస్తుందిట. వాతః పాపహరాంకుశ, కాంచీపురం యొక్క సరిహద్దులు దాటి లోపలికి వెళ్ళగానే తగిలినటువంటి గాలి పాపములను తొలగించేస్తుంది, మట్టి పవిత్రుణ్ణి చేసేస్తుంది. అందుకని కాంచీపురాన్ని ఐదు పేర్లతో పిలుస్తున్నారు అని చెప్తుంది కామాక్షి విలాసం. కామకోష్ఠం, కామకోటి, శ్రీపురం, భద్రనామకం, జీవన్ముక్తిపురం చేతి పంచదా పరికీర్త్యతే. ఈ ఐదు పేర్లతో కాంచీపురము విరాజిల్లుచున్నది. కాంచీపురానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అది శివక్షేత్రం, ఎందుకంటే ఏకాంబరేశ్వరుడు ఉన్నాడు. అది విష్ణుక్షేత్రం, ఎందుకంటే వర అక్కడ వరదరాజస్వామి ఉన్నారు. అది శక్తిక్షేత్రం, ఎందుకంటే కామాక్షి ఉంది. మూడు రకాలుగాను క్షేత్రము, శైవ, వైష్ణవ, శాక్తేయ, మూడిటికి కూడా ప్రధాన కేంద్రం. అయినా అక్కడ ప్రధాన దేవత ఎవరు అంటే కామాక్షి. శివుడికి ఊరేగింపు జరిగినా విష్ణువుకి ఊరేగింపు జరిగినా కామాక్షి దేవాలయానికి ప్రదక్షిణంగా వెళ్ళాలి. ఎంత రాత్రి వేళ యాత్ర ముగించుకుని వచ్చినా మహాస్వామి వారు కామాక్షికి ప్రదక్షిణంగా దేవాలయానికి లోపలికి వెడుతుండేవారు. అంత గొప్పది కామాక్షి. అటువంటి కామాక్షి మహాబిలమునందు ఉండేదిట మొదట. కామాక్షి దేవాలయం ఇప్పుడు మనం ఏ దేవాలయం అయితే చూస్తున్నామో ఆ దేవాలయంలో కామాక్షి పరదేవత అసలు ఎవరికీ కనపడకుండా బిలం అంటే ఒక గొప్ప సొరంగం లాంటి ప్రదేశంలో లోపల ఉండే ఉండేది. బంధకాసురుడని ఒక రాక్షసుడు లోకాలన్నింటినీ భయపెడుతుంటే ఆయన బాధ నుంచి తట్టుకునేటట్టుగా మమ్మల్ని అనుగ్రహించండి, రాక్షస సంహారం చేయండి అని శివుణ్ణి అడిగితే, నేను కాదు మీ అమ్మ చెయ్యాలా పని, అమ్మను ఆశ్రయించండి అన్నాడు. అంటే అప్పుడు కాంచీపురం వచ్చారు దేవతలందరూ. అప్పుడు చంపక వృక్షము అని ఒక గొప్ప వృక్షం ఆ మహాబిలానికి పక్కనుంది. ఆ మహాబిలం గురించి చెప్తూ అంటారు, జగత్కామ కళాకారే భూమే కుండలినీ పథం నాభిస్థానం భువఃపరం అక్కడ ఈ యావత్ భూమికి అంతటికీ కూడా నాభీస్థానం కాంచీపురం. అంటే మన అందరికీ కూడా మాతృస్థానం. అక్కడి నుంచే సృష్టి అంతా బయటికి వచ్చింది అని. అందుకని ఆ బిలం ఏదైతే ఉందో ఆ బిలంలో పరదేవత ఉంటుంది. అటువంటి గొప్ప బిలం ఉన్నటువంటి ప్రదేశంలో ఆ తల్లి అక్కడ ఉండగా దేవతలందరూ ఆ పక్కన ఉన్నటువంటి చంపక వృక్షం మీద చిలకలై కూర్చున్నారు. అందుకే ఇప్పటికీ కంచిలో కామాక్షికి ప్రీతిపాత్రమైనటువంటి స్థల వృక్షం సంపంగి చెట్టు. సంపంగి చెట్టు అంటే ఆవిడికి చాలా ప్రీతిపాత్రం. ఇప్పటికీ ఎవరైనా కంచి వెడితే, శుక్రవారం నాడు వెడితే వాళ్ళు ఆ కంచికి బాగా భక్తులైన వాళ్ళైతే ఆ సంపంగి మాల వేస్తుంటారు మెళ్ళో. ఆ సంపంగి ఆవిడికి చాలా చాలా ప్రీతిపాత్రం. స్థల వృక్షం కూడా సంపంగి చెట్టు. దాని మీద చిలకలై అమ్మవారిని ప్రార్థించారు, అమ్మ బంధకారు సం బంధకాసుర సంహారం చెయ్యి అని. చేస్తే ఆవిడేం చేసింది అంటే ఆ క్షేత్రంలోంచి బయటికి రావాలి అని అనుకుంది. క్షేత్రంలో మహాబిలంలో ఉంది ఆవిడ. ఉన్న ఆవిడ అకస్మాత్తుగా ఒకరోజు రాత్రి వేళ అందులోంచి ఐదు సంవత్సరాల పిల్ల ఎలా ఉంటుందో అటువంటి పిల్లగా బయటికి వచ్చింది. కానీ వచ్చినప్పుడు ఏం చేసింది అంటే మహోగ్రమైన తేజస్సుతో వచ్చింది. అసలు ఎంత తేజస్సు అంటే ఆ వచ్చినప్పుడు ఆమె యొక్క తేజస్సు బంధకాసురుడు వీళ్ళని ఇంత బాధ పెడతాడా అన్న కోపంతో ఆవిడ బయటికి వచ్చి ఒక్క ఊపిరి విడిచిపెట్టేటప్పటికి బ్రహ్మాండములు సృష్టి దగ్ధమైపోయింది. సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, జనులు, దేవతలు ఎవరూ లేరు. ఆమె యొక్క కోపం ఒక ఊపిరికి దగ్ధమైపోయింది. దగ్ధమైపోతే అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే, నేను మళ్ళీ ఇప్పటికిప్పుడు నేను సృష్టి చెయ్యాలి అనుకుంది. అనుకుని ఆవిడ తన ఎడమ కంటి దగ్గర కా అంది. కా అనగానే ఆమె ఎడమ కంటిలోంచి మళ్ళీ బ్రహ్మగారు వచ్చారు. ఆవిడ ఆ వచ్చినటువంటి ఆయనకి పాలు ఇచ్చింది. ఇచ్చి, నువ్వు సృష్టి చేయడానికి కావలసిన శక్తిని ఇస్తున్నాను, ఈ పాలు తాగావు కాబట్టి నువ్వు ఇప్పుడు సృష్టి చెయ్యగలుగుతావు, మళ్ళీ నువ్వు సృష్టి చేయడానికి కూర్చోవు అంది. అంటే మళ్ళీ బ్రహ్మగారు ఆవిడ యొక్క ఎడమ కంటిలోంచి వచ్చి సృష్టి చేయడానికి కూర్చున్నాడు. అట్లాగే ఆవిడ కుడి కంటి మీద చెయ్యి వేసి ఆ అంది. విష్ణువు ప్రభవించారు, ఆయనకి పాలిచ్చింది. ఇప్పుడు లోకములన్నింటినీ రక్షించడానికి కావలసిన శక్తి నీకు కటాక్షిస్తున్నాను.
నువ్వు విష్ణు అన్న పేరుతో లోకములకు స్థితికర్తవి కమ్మంది. ఆ తర్వాత ఆమె పాలభాగమునందు నుదుటి మీద చెయ్యి పెట్టుకుని ఒక్కసారి మా అంది. అనేటప్పటికీ మహాదేవుడు సృజింపబడ్డాడు, మహేశ్వరుడు. నువ్వు లయకర్తవికా అని చెప్పి ఆయనకి పాలిచ్చింది. ఆ పాలు త్రాగి ఆయన లయం చేయడానికి కావలసిన శక్తిని పొందాడు. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేసింది అంటే సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త వాళ్ళని అక్షులు కా మా, మా అంటే లక్ష్మీ సంబంధం, ఆ వీళ్ళిద్దరినీ అక్షులలోంచి కన్నులలోంచి సృజించింది కాబట్టి కామాక్షి అయింది. అంతేకాదు, కామాక్షి అన్న మాటకు అర్థం ఏమిటంటే కామము, కామమునకు తర్వాతది కోటి, కామకోటి, కోటి అంటే అంచు. కామము ఉందనుకోండి, ధర్మ అర్థ కామ మోక్ష. అప్పుడు ధర్మ అర్థ తర్వాత కామ ఉంది కదా, ఈ కామమునకు ఇటు అంచు ఏమిటి? మోక్ష. అంటే ఆవిడ కామకోటి అంటే ఆవిడ్ని సేవించిన వాళ్ళకి మోక్షం ఇచ్చేస్తుంది. ఇటు అంచు ఏమిటి? అర్ధ. ఆవిడ్ని సేవించినటువంటి వాళ్ళని కోట్లకి పడగలెత్తిన వాళ్ళని చేసేస్తుంది. వాళ్ళు అంతటి మహదైశ్వర్య సంపన్నులైపోతారు. అంటే ఇటు అంచు వైపు నుంచి అంత శక్తిని ఇస్తుంది, అటు అంచు వైపుకి మోక్షాన్ని ఇచ్చేస్తుంది. ఇక ధర్మాన్ని ఇస్తుందని కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏమిటి? కాబట్టి ఆవిడ కామకోటి అని పిలిపించుకుంది. ఈ దేవతలందరూ కూడా ఆ చెట్టు మీద కూర్చుని ప్రార్థన చేశారు. ఆవిడ ఐదేళ్ల పిల్లగా ఆ కామకోష్ఠ బిలము అంటే ఆ బిలంలోంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి దగ్ధం చేసి మళ్ళీ సృష్టించింది కదూ. సృష్టికర్తని, స్థితికర్తని, ప్రళయకర్తని దేవతలు కూడా దగ్ధం అయిపోయారు, మళ్ళీ పుట్టారు. క్షణంలో పుట్టి మళ్ళీ చిలకలై మళ్ళీ అరుస్తున్నారు చెట్ల మీద కూర్చుని. ఆవిడ మహోగ్రమైన తేజస్సుతో వెళ్ళి బంధకాసురుణ్ణి ఆయన సైన్యాన్ని చంపేసి ఆ కోపం ఆగక ఆ బంధకాసురుణ్ణి జుత్తు పట్టి ఈడ్చి తెచ్చి ఆ బిలంలోకి పారేసింది. పారేసి ఆ బిలంలో కూర్చుంది. కూర్చుంటే దేవతలందరూ ఆమె యొక్క ఆ ఉగ్ర తేజస్సుని తగ్గించడానికి ప్రార్థనలు చేశారు. చేస్తే ఆవిడంది, మీ అందరూ కూడా ఇట్లాగే ఇవాళ రాత్రి అంతా స్తోత్రం చేస్తూ నా మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి, రేపు నేను మీకు నా యథార్థ స్వరూపాన్ని భాసింపజేస్తానంది. వాళ్ళు అలాగే ఉండగా ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో పాడ్యమి నాడు శుక్రవారం నాడు ఆవిడ అందులోంచి లలితా త్రిపుర సుందరీ స్వరూపంగా నాలుగు చేతులలో ఆ చెరుకు విల్లు, పుష్పబాణములు, అంకుశము ఇటువంటివి పట్టుకుని లలితా త్రిపుర సుందరికి ఏ వివర్ణిస్తామో సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు చెప్తారు కదా, ఆ తల్లి యొక్క స్వరూపంలో ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా క్వణత్కాంచీదామాకరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన ధనుర్బాణం పాశం శృణిమపి దధానాకరతలై పురస్తాదస్తాం నః పురమధితురహో పురుషికా. ఆశ్చర్యం ఏంటంటే ఇవాళ సభలోకి వచ్చేప్పటికీ ఈ శ్లోకాలే అయ్యాయి. ఆవిడ మన్మథ సంబంధంగా వచ్చింది కాబట్టి కూడా ఆవిడకి కామాక్షి అని పేరు వచ్చింది, కామకోష్ఠం అని. ఎందుకనంటే పరమేశ్వరుడు బూదికుప్ప చేసేస్తే మన్మధుణ్ణి ఆవిడ కోటి మంది మన్మధుల్ని సృజించింది. తన అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తదాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అలా సృష్టించింది కాబట్టి ఆమె కామకోటి, కామకోష్ఠం. ఆ కామకోష్ఠ బిలంలోంచి లలితా త్రిపుర సుందరిగా వచ్చి ఆవిడ సింహాసనం మీద కూర్చుంది. ఆ కూర్చున్నప్పుడు దేవతలందరూ కూడా ఆవిడ్ని స్తోత్రం చేసి, అమ్మా నువ్వు నీ రెండు కన్నులతో లోకాన్ని చూస్తూ ఉంటావు, చూస్తున్నప్పుడు నీ కుడి పాదం వైపుకి తల తగిలితే కుడి కంట్లోంచి విష్ణుశక్తి లక్ష్మీదేవి అనుగ్రహం, ఎడమ చేతి వైపు తగిలితే సరస్వతీ కటాక్షం, మధ్యలో తలడితే రెండు, ఎటు పెట్టినా రెండు తగులుతాయి ఎలాగో గాలి. కాబట్టి కామాక్షి అంటే రెండు కన్నులతోటి బ్రహ్మశక్తిని విష్ణుశక్తిని సృజించినటువంటి తల్లి. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడిబుచ్చినయమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటారే పోతన గారు. అట్లా అమ్మలగన్నయమ్మగా ఆమె లలితా త్రిపుర సుందరిగా ప్రకాశించింది. అప్పుడు అందరూ కూడా తల్లిని కీర్తిస్తే ఆవిడ ఏమందంటే, ఈ కామకోష్ఠంలో ఉన్న బిలం ఏదైతే ఉందో అక్కడే ఆసనం మీద నేను విరాజమానం అయ్యాను, ఇక్కడే బంధకాసురుడి శవాన్ని పూడ్చిపెట్టండి, పూడ్చిపెట్టి ఇక్కడ జయస్తంభాన్ని నాటండి, నాటి నాకు బెల్లపు అన్నం నైవేద్యం పెడుతూ ఇట్లా పూజ చెయ్యండి అని ఆమె తన యొక్క పూజ గురించి చెప్పింది. అప్పుడు చాలా సంతోషపడి విశ్వకర్మ ఆమెకు ఒక పల్లకీని బహూకరించాడు. కాంచీపురంలో కామాక్షి తిరిగే పల్లకీకి ఒక పేరుంది, కుంతల. కుంతల అన్న పల్లకీలో తిరుగుతూ ఉంటుంది ఆవిడ.
ఆవిడ వైభవాన్ని ప్రకాశింపచేయడానికి ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కళ్ళు వస్తారు. కృతయుగంలో దుర్వాసో మహర్షి ఆమె అనుగ్రహాన్ని, ఆమె వైభవాన్ని ప్రకాశింపజేశాడు. త్రేతాయుగంలో పరశురాముడు, ద్వాపర యుగంలో ధౌమ్యుడు, కలియుగంలో మూకశంకరులు. ఐదు వందల శ్లోకాలతో. అందుకే చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తరచుగా మూకపంచశతి చదవండి, మూకపంచశతి చదవండి అనేవారు. మూకపంచశతి చదివితే అంత గొప్పది అని. మూకపంచశతి, సౌందర్యలహరి ఈ రెండూ కూడా అమ్మవారి ప్రీతికి అంత కారణాలు. అటువంటి ఆ తల్లి లలితా త్రిపుర సుందరిగా వచ్చి ఫాల్గుణమాస కృష్ణపక్ష పాడ్యమి శుక్రవారం నాడు సింహాసనం మీద కూర్చుంది. దేవతలందరూ కూడా ఆమెని స్తోత్రం చేశారు. స్తోత్రం చేస్తే ఆమె ఒక వరాన్ని ఇచ్చింది. మీరు అన్ని వేళలా వచ్చి కాంచీపురంలో నన్ను మీరు దర్శనం చేసుకోలేరు కదా, అందుకని కామాక్షి విలాసంలో ఆవిడిచ్చిన వరం ఏమిటంటే పన్నెండు శ్లోకాలు ఉన్నాయి. ఆ పన్నెండు శ్లోకాల్ని చదివినా, ఆ శ్లోకాలను విన్నా ఆ రోజు వాళ్ళు కాంచీపురం వెళ్ళి కామాక్షి దర్శనం చేసినట్టే అని ఆవిడ అనుగ్రహం చేసింది లోకానికి. అక్కడే మల్లకుడని ఒక రాక్షసుడు బయలుదేరి అందరినీ ఇబ్బంది పెడుతుంటే శ్రీ మహావిష్ణువు ఆ రాక్షస సంహారం చేయడం కోసమని వచ్చారు. వచ్చి యుద్ధం చేస్తుంటే ఆ రాక్షసుని యొక్క నెత్తురు భూమి మీద ఎంత పడితే అందులోంచి అన్ని కోట్ల మంది మల్లకులు పుడుతున్నారు. పుడుతుంటే పరమశివుడు చూసి, అయ్యో విష్ణువు చాలా ఇబ్బంది పడుతున్నారు యుద్ధంలోనని రెండు శక్తులను సృష్టించారు. రెండు భూతములు, ఆడభూతం మగభూతం. ఆ రెండింటికి పని ఏం చెప్పారంటే, మీరు ఆ రాక్షసుడి శరీరంలోంచి కింద పడ్డ నెత్తురు భూమి మీద పడకుండా తాగేయండి అన్నారు. అంటే ఆ రెండు భూతములు తాగేసాయి రక్తం అంతా. అది రాక్షస నెత్తురు కదా, అవి తాగేటప్పటికి వాళ్ళల్లో వికృతమైన ఆలోచన వచ్చింది. వాళ్ళు విష్ణువుని మర్దించడం మొదలెట్టారు. రాక్షస సంహారం అయిపోయిన తర్వాత విష్ణువు వాళ్ళని చంపేద్దామంటే వాళ్ళు శివుడి చేత సృజింపబడిన వారు, శివభక్తుల జోలికి వెళ్ళినా మహా ప్రమాదం. అందుకని ఏం చేయాలో అర్థం కాక ఆయన ఏం చేశాడంటే వాళ్ళ మీద ఎక్కి కూర్చున్నాడు. కూర్చున్న వాళ్ళు ఆయన్ని పైకి ఎగరేసి లేచిపోయారు. ఇలా కాదని వాళ్ళ మీద నించున్నాడు. అయినా వాళ్ళు ఎగరేసి లేచిపోయారు. వాళ్ళ మీద పడుకున్నాడు. అప్పుడు వాళ్ళు ఊరుకున్నారు లేవకుండా. అప్పటికి విష్ణు స్పర్శ వలన వాళ్ళకి ఏమైందంటే వాళ్ళకి ఆ రాక్షస నెత్తురు తాగినటువంటి మదం విరిగిపోయింది. అప్పుడు వాళ్ళు లేచి విష్ణుమూర్తి పాదాల మీద పడి క్షమాపణ అడిగారు. అయ్యయ్యో, మీరు రాక్షస సంహారానికి వస్తే మీకు ఉపకరించమని శివుడు పంపిస్తే మేము ఉపకారం చేశాం మీకు, కానీ నెత్తురు తాగడం కారణంగా మేము మిమ్మల్ని కాళ్ళతో చేతులతో గుద్ది ఇబ్బంది పెట్టి ఇంత పాపానికి మో ఒడిగట్టాం.
ఇప్పుడు మా పాపం ఎలా పోతుందని ఏడిచారు. అంటే విష్ణుమూర్తి అన్నాడు, తప్పనిసరి పరిస్థితుల్లో నేను మిమ్మల్ని మర్దించాను, మీ మీద కూర్చున్నాను, మీ మీద పడుకున్నాను, మీ మీద నించున్నాను, మీరు శివభక్తులు, శివుని చేత సృజింపబడ్డారు, ఆ పాపం నాకు వచ్చింది, ఇప్పుడు మీకే కాదు నాకు పోవాలి ఎలా అన్నాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై మీరు మీరు బెంగ పెట్టుకోకుండానే ఐదు శిరస్సుల్లోంచి గంగని వదిలాడు. సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని ఐదు ముఖాల్లోంచి వదిలాడు కాబట్టి దానికి పంచగంగా ప్రకీర్తిత, పంచగంగా అని పేరు వచ్చింది. ఒక్కసారి అప్పుడు తల్లి కామాక్షి అన్నగారే కదా మరి శ్రీ మహావిష్ణువు, ఎంతో ఆనందపడిందట, మల్లక సంహారమైంది అని. అక్కడ అట్లాగే వెలిశాడు ఆయన భూతబంధన జనార్దనుడు అని. ఆ పడుకున్న వాళ్ళ మీ పడుకుని కూర్చుని నించుని ఆ ఎదురుగుండా ఆ పంచగంగా అట్లాగే వెలిశాడు. ఇప్పుడు మళ్ళీ నేను కామాక్షి విలాసం అంతా ఎక్కడ చెప్తాను, దాంట్లో కామాక్షీదేవి దర్శనం చేసిన ఫలితాన్ని పొందాలి అంటే కామకోష్ఠమునకు వెళ్ళి కామకోష్ఠ బిలమునకు ప్రదక్షిణం చేసి అవన్నీ చూసి వచ్చినటువంటి ఫలితాన్ని పొందాలి. కామాక్షి అనుగ్రహమునకు పాత్రులు కావాలంటే కనీసం ఈ శ్లోకాలు చదవండి అని చెప్పారు. ఇవి చదివితే అమ్మవారు ప్రసన్నురాలవుతుంది, ప్రసన్నురాలై నిన్ను అనుగ్రహిస్తుంది. ఆ రోజున నువ్వు కంచి వచ్చి దర్శనం చేశావని గుర్తు అని. స్వామి పుష్కరిణీ తీర్థం పూర్వసింధుప్పినాకిని శిలాహ్రదశ్చతుర్మధ్యం యావత్తుండీరమండలం మధ్యే తుండీరభూవృత్తం కంపా వేగవతీద్వయోః తయోర్మధ్యం కామకోష్ఠం కామాక్షీ తత్ర వర్తతే స ఏవ విగ్రహం దేవ్యా మూలభూతోద్రిరాడ్భువః నాన్యోస్మి విగ్రహో దేవ్యాః కాంచ్యాం తన్మూల విగ్రహః జగత్కామకళాకారం నాభిస్థానం భువః పరం పదపద్మస్య కామాక్ష్యా మహాపీఠముపాస్మహే కామకోటి స్మృతః సోయం కారణా దేవచిన్నభః యత్ర కామకృతో ధర్మో జంతునా ఏకకేన వా సకృద్వాపి సుధర్మాణాం ఫలం ఫలతకోటిశః. యో జపేత్ కామకోష్ఠేస్మిన్ మంత్రమిష్టార్థదైవతం కోటివర్ణఫలేనైవ ముక్తిలోకం సగచ్చతి. యో వసేత్ కామకోష్ఠేస్మిన్ క్షణార్ధం వా తదర్ధకం ముచ్యతే సర్వపాపేభ్యః సాక్షాత్ దేవీ నరాకృతిః. గాయత్రీ మంటపాధారం భూనాభిస్థానముత్తమం పురుషార్థప్రదం శంభోర్ బిలాభ్రం తన్నమామ్యహం. యః కుర్యాత్ కామకోష్ఠస్య బిలాభ్యస్య ప్రదక్షిణం పదసంఖ్యాక్రమేణైవ గోగర్భజననం లభేత్. విశ్వకారణ నేత్రాఢ్యాం శ్రీమత్త్రిపురసుందరీం బంధకాసుర సంహర్త్రీం కామాక్షీం తమహం భజే.
పరాజన్మదినే కాంచ్యాం మహాభ్యంతరమార్గతః యోర్చతే తత్ర కామాక్షీం కోటి పూజా ఫలం లభేత్. తత్ఫలోత్పన్న కైవల్యం సకృత్కామాక్షి సేవయా. త్రిస్థాన నిలయం దేవం త్రివిధాకారమచ్యుతం ప్రతిలింగాగ్ర సంయుక్తం భూతబంధం తమాశ్రయే. ఏతద్రహస్యమాఖ్యాతం భూత భూతబంధ ప్రకాశకం యపణి యపఠేత్ శృణుయాన్నిత్యం. ఇది ఒక్కసారి చదివినా, ఇది విన్నా, కామాక్షి విలాసమంతా చదివి ఆ రోజున ఒక్కొక్క అడుగు వేస్తుంటే కోటి పర్యాయములు ప్రదక్షిణం చేసినట్టు అక్కడ కామకోష్టానికి ప్రదక్షిణం చేసి అమ్మవారి దగ్గర కూర్చుని మంత్రజపం చేసి అమ్మవారిని స్తోత్రం చేసి పూజ చేసి అక్కడ ఉన్నటువంటి సర్వజిత్ క్షేత్రమని పేరు, అక్కడ ఉన్నటువంటి సర్వతీర్థము అని పరమశివుడు తన యొక్క రోమ కూపములలోంచి ఒక్కొక్క తీర్థాన్ని సృజించాడు. అక్కడ ఆయన ఏం చేశాడంటే అన్ని రోమకూపములలోంచి సకల తీర్థములను కలిపి సృజించాడు సర్వతీర్థం అని. మహాస్వామి వారు సన్యాసం ఇచ్చే ముందు జయేంద్ర సరస్వతి స్వామి వారిని అక్కడే స్నానం చేయించారంటారు. ఆ సర్వతీర్థం అంత గొప్పది. అటువంటి సర్వతీర్థాన్ని సృజించాడు. అందులో స్నానం చేసి కామాక్షి ముందు నిలబడి, అమ్మా నువ్వు నరాకృతిని ధరించావు తప్ప నువ్వు పరదేవతవి అని ఎదురుగుండా నిలబడి స్తోత్రం చేసి కోట్ల పర్యాయములు మంత్రజపం చేసిన ఫలితాన్ని పొందుతున్నాడు. కేవలం ఈ శ్లోకాలు చదివితే చాలన్నారు, అంత గొప్పది అని. ఎప్పటే శృణు మా యాన్నిత్యం ఇమమధ్యాయమాదరాత్ దర్శనాత్ భూ భూతబంధస్య యత్ఫలం తత్ఫలం లభేత్. కామాక్షి దర్శనమే కాదు, భూతబంధ జనార్దన దర్శనం కూడా చేసినట్టే, ఆ పంచగంగలను చూసినట్టే, అందులో మునిగినట్టే, స్నానం చేసినట్టే. ఇంతకీ అంత గొప్పది కామాక్షి, అంతటి తేజోమూర్తి. అంతటి తేజోమూర్తి అక్కడ కూర్చునుంటే ఉపాసన యొక్క శక్తి సన్నగిల్లిపోయింది లోకంలో. ఉపాసన శక్తి ఉందనుకోండి, ఆ మూర్తి ముందుకు వెళ్ళి నిలబడడం తేలిక. ఆ ఉపాసన శక్తి లేనప్పుడు అంత పెద్ద మూర్తి ముందుకు వెళ్ళి ఎలా నిలబడతారు? మధ్యాహ్నం సూర్యుడిని ఈ కంటితో చూడగలమా? శక్తి ఏది? చూడలేము. ఈ కన్ను ఇంకా ఇతరాన్ని చూడలేదు అప్పుడు ఆ మధ్యాహ్న బింబాన్ని చూస్తే. ఒకప్పుడు కామాక్షి అలా కూర్చుని ఉంటే చూడగలిగేవారు. ఇప్పుడు కామాక్షి అలా కూర్చుని ఉంటే చూడగలిగిన శక్తి క్షీణించిపోయింది. ఎందుకనంటే ఉపాసన బలం లేదు, శరీరానికి పవిత్రత లేదు. ఆ కారణం చేత శంకర భగవత్పాదులు ఏం చేశారంటే, ఈవిడ ముందు నిలబడలేరు అని ఆమెలో ఉన్నటువంటి అధికంగా ఉన్న శక్తిని తీసి అది ఎటూ కాకుండా కాకూడదు కాబట్టి పంచభూత క్షేత్రములలో కాంచీపురం పృథ్వీక్షేత్రం. ఎందుకనంటే మరి అక్కడ పృథ్వీలింగం ఉంది, ఏకాంబరేశ్వరుడు. అందుకే మల్లి నూనెతో అభిషేకం, నీళ్లతో చీరు కరిగిపోతుందని. లింగమేకామ్రనాథస్య కుచకంకణ ముద్రితం, అమ్మవారి యొక్క కుచకంకణ ముద్రలు పడినటువంటి సైకతలింగం ఉంది. అందుకని శంకరాచార్యులు వారు ఏం చేశారంటే పృథివీ క్షేత్రం కాబట్టి ఇక్కడ నేను శ్రీచక్రం వేస్తానన్నారు. శ్రీచక్రం వేసి అమ్మవారిలో ఎక్కువగా ఉన్నటువంటి తేజస్సును అంతటినీ కూడా తీసేసి ఆ శ్రీచక్రంలోకి ప్రవేశపెట్టారు. అందుకే ఇప్పటికీ కూడా అది గాయత్రీ మంటపం, ఇరవై నాలుగు గాయత్రీ బీజాక్షరములు స్తంభములయ్యి ఉంటాయి అని చెప్పి, అందుకని చెప్పి అక్కడ సాష్టాంగ నమస్కారం చేయరు. వేళ చివరి భాగాలు తగులుతాయని లోపల సాష్టాంగం చేయకూడదు. బయటికి వచ్చేసిన తరువాత సాష్టాంగం చేస్తారు ధ్వజస్తంభం దగ్గర. అంత గొప్ప క్షేత్రం కాంచీపురం, అంత గొప్ప తల్లి కామాక్షి పరదేవత. ఆ తల్లి సర్వారుణ అనవద్యాంగి, ఎర్రగా ఉంటుంది, ఎర్రగా అనుగ్రహిస్తుంది. ఎందుకని? ఎరుపు అంటే ఏంటి? మార్పు. నిన్ను నేను ఇక్కడి నుంచి ఇంకో చోటికి మార్పు చేస్తున్నాను, నీలో ఒక మార్పు తీసుకొస్తున్నాను అని చెప్పాలి అంటే అరుణిమ ఎరుపు చేత సంకేతిస్తుంది. అందుకని ఆ తల్లి గురించి ఎక్కడ చెప్పినా ఎరుపు చెప్తారు. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫుర తారానాయక శేఖరాం అని. అటువంటి తల్లి అంత శక్తి సంపన్నురాలైతే నిలబడలేకపోతున్నారని తీసి శ్రీచక్రంలో ప్రవేశపెట్టారు. ఇప్పటికీ కామాక్షి దేవాలయానికి వెడితే బాగా మీకు కనపడేది ఎప్పుడు అంటే ఆవిడికి పసుపు నీళ్లు పొయ్యగానే పకపక పకపక నవ్వుతుంది. ఎంత నవ్వు కనపడుతుందో తల్లిలో. ఆ శ్రీచక్రంలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా ఆ పసుపు నీళ్ళు అవి పోసి అభిషేకం చేస్తుంటారు. అట్లా శ్రీచక్రం వేసి అమ్మవారిలో అధికమైపోయినటువంటి శక్తి అంటే నిజానికి మనం తట్టుకోలేక మన ఉపాసన బలం క్షీణించిపోయిన కారణం చేత మనం అమ్మవారి ముందు కూర్చోవడానికి పోగొట్టుకున్నటువంటి అర్హతని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ మనం అలా కూర్చుని అమ్మవారిని తేలికగా దర్శనం చేయడానికి కావలసిన సౌలభ్యాన్ని తీసుకురావడం కోసం ఆసక్తి ఎక్కడా ఉపయోగపడకుండా పోకూడదు కాబట్టి శ్రీచక్రంలో పెట్టి అమ్మవారిని మనం ఉపాసన చేయడానికి వీలు శంకర భగవత్పాదులు కల్పించారు. అసలు ఆ లెక్క ఏమిటి? అదేమన్నా ఐదు రెళ్ళు పదా, ఆరు రెళ్ళు పన్నెండా? ఎవరు కట్టగలరా లెక్క? ఎవరు తీయగలరు అలా శక్తిని? ఎవరు ప్రవేశపెట్టగలరు శ్రీచక్రంలో? అది శంకరాచార్యుల వారికి కాబట్టి చెల్లింది. మహితాత్ముడు, ఆయన పేరు చెప్తే చాలు. కాబట్టి ఆయన యొక్క గొప్పతనం ఎక్కడుంది అంటే కాంచీపురంలో కాంచ్యాం శ్రీచక్ర రాజాఖ్య యంత్ర స్థాపన దీక్షితాయ నమః.
కాంచీపురంలో కామాక్షి ముందు శ్రీచక్రము అనబడేటటువంటి ఒక గొప్ప యంత్రరాజమును ప్రతిష్ఠించినారు.
మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.